దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాను. నేటి లేఖన భాగము ఆదికాండము నలభైవ అధ్యాయము పదమూడవ వచనము. ఇక మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగము నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై యున్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. ఆ మూడు తీగలు మూడు దినములు అని చెప్పి ఇంకా మూడు దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించునని, మరలా నువ్వు పూర్వమందు ఏదైతే నువ్వు పని చేసేవాడవో ఆ పనిలో నువ్వు నియమింపబడతావని యోసేపు చెప్పడం జరుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకి ఏదైతే దర్శనము ద్వారా కళ ద్వారా తెలియజేస్తాడో ఆ కళను నెరవేర్చడానికి లేదా దాని గురించి మనం ప్రార్థించడానికి, అనేకులు సిద్ధపరచడానికి ఇష్టపడతా ఉంటాడు అన్నట్టు. ఇక్కడ ఎందుకు ఈ కళ ఆ వారికి రావడం జరిగింది, ఎందుకు ఈ పానదాయకుడు మరలా ఆ స్థానానికి వెళ్ళడం జరుగుతుందంటే, ఈ యొక్క పానదాయకుని ఆధారము చేసుకొని యోసేపు బయటికి తీసుకొని రావాలి. అది దేవుని ప్రణాళిక. ఈరోజు మనము ఏదైనా మేలు మనం పొందుకుంటున్నామంటే, ఒకరితో సహవాసం మనకు ఏర్పడతా ఉంది అంటే దాని ఒక ప్రతిఫలం ఎప్పుడు మనకు తెలుస్తుందంటే రాబోతున్న తరమునకు తెలుస్తుంది, రాబోతున్న రోజులో మనకు తెలుస్తుంది. ఆ క్షణమునకు వారు మేలు పొందుతారు, కానీ ఆ క్షణము వారు దేవుని యొక్క దయను, వారు కటాక్షను పొందుకొని వారు మంచి స్థాయికి ఎదుగుతారు. కానీ దానివల్ల ఏంటి ప్రయోజనం మనకు అంటే వారి ద్వారా రాబోతున్న కాలంలో మనకు మేలు కలిగే స్థితిలో ఉన్నది అన్నట్టు. మరుసటిసారి ఫరోకి కల వచ్చినప్పుడు ఈ కలభావం తెలియజేయడానికి ఒకరికి కూడా సాధ్యం పడడం లేదు, వీలు కావడం లేదు. ఆ సమయంలో ఈ పానదాయకుడికి మరలా అది జ్ఞాపకం వచ్చి రాజునకు ఉత్తరం ఇస్తాడు. అయ్యా, నేను కూడా చెరసాలలో ఉన్నప్పుడు నాకు ఈ విధంగా కల వచ్చినప్పుడు దాన్ని యోసేపు యొక్క దాసుడు నాకు తెలియజేస్తారు. అదే ప్రకారంగా మీరు మూడు దినములలో నాకు మరలా ఉద్యోగం నాకు ఇవ్వడం జరిగింది అని ఫరోకి చెప్పినప్పుడు ఆ ఫరో ఈ మాట ద్వారా యోసేపు దగ్గరకు వచ్చి పిలిపించుకున్నప్పుడు ఆ క ఫరో తన కలను చెప్పినప్పుడు దాని భావమును మరి యోసేపు చెప్పడం జరుగుతుంది. తద్వారా ఏం జరిగిందంటే చెరసాలలో ఉన్నటువంటి ఆ యోసేపు సింహాసనం ఎక్కడానికి ఈ పానదాయకుడు ఒక దారిగా, ఒక మార్గంగా, ఒక సహాయకుడిగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మన జీవితంలో కూడా